నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను పచ్చి చింతకాయలతో చామదుంపలు పులుసు చేసి చూపిస్తానండి. జస్ట్ ఉప్పు కారంతో సింపుల్గా ఈ recipe ని చేసేసుకోవచ్చు. చింతకాయలండి, పచ్చి చింతకాయలు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. మూత పెడితే త్వరగా ఉడుకుతుందండి. మూత పెట్టి ఉడికిందాం. చింతకాయలు ఉడిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకుందాం. చామదుంపలు ఒక 80% వరకు ఉడికించేసుకొని ఇలా తొక్క తీసి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ కేజీ చామదుంపలకి పావు కేజీ చింతకాయలు సరిపోతాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ పడింది. ఒక 3 ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. పులుసుకి చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీల్చి పెట్టుకోండి. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి ఈ ఉల్లిపాయల్ని. ఈ చింతకాయ పులుసుకి పచ్చిమిరపకాయల కారం బాగుంటుందండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, సరిపడా కారం వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోండి. వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చామదుంపలు వేసేసుకోవాలి. పెద్దవైతే హాఫ్గా కట్ చేసుకోండి, తినటానికి బాగుంటాయి. ఇప్పుడు ఇందులో చామదుంపలు కూడా వేసి మిక్స్ చేసేసుకోండి. చామదుంపలు వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదండి, వీటిని పులుసు తీసి పోసుకోవాలన్నమాట. బాగా నలిపేశారంటే వగరొస్తుందండి. ఇలా చిదుముతూ పులుసు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని మనం చామదుంపల్లో వేసేసుకుందాం. చెయ్యి అడ్డు పెట్టి ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ వేసి తీసుకోవచ్చండి, ఇంకొంచెం పులుసు వస్తుంది.
ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలండి. పులుసు బాగా మరిగించుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. ఈ పలచదనంతో మనం ఈ పులుసుని ఆఫ్ చేసేసుకోవచ్చు స్టవ్. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఈ కూరకి పడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పులుసుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ చింతకాయ పులుసు చేపల్లో వేసుకుంటే మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ చామదుంపల పులుసుకైతే ఏ మసాలా అవసరం లేదు, ఉత్తి ఉప్పు కారం పులుసు చాలు. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. 2 డేస్ వరకు ఉంటుందండి ఈ పులుసు. ఈ చామదుంపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. నెలలో 2-3 సార్లన్నా నేను చేసుకొని తింటూ ఉంటాను. ఈ curry 2 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.